అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు ధనుర్మాసం సందర్భంగా ఎనిమిదవ రోజు శ్రీ గోదాదేవి విరచిత తిరుప్పావై తెలుగు అనువాదంలో పాసుర గీతం ఎనిమిదవది నేను పాడబోతున్నాను. ఈ తెలుగు అనువాదం చేసిన వారు డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారు. దీనికి సంగీతం సమకూర్చిన వారు సొంటి పద్మజ గారు. గానం చేసిన వారు అనురాధ. అనురాధ ఛానల్లో చూసి నేను ఇది రోజు నేర్చుకుని ఇట్లాగా పాడటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నాకు సంగీతం అయితే రాదు, కొత్త వారు వింటారు కదా, అందుకని చెప్పి నేను ఈ మాట ప్రతిరోజు చెప్తున్నాను. ఈరోజు ఎనిమిదో పాసురం నేను పాడబోతున్నాను. నా జీవితంలోనూ ఆధ్యాత్మిక పాటలు పాడుకునే జీవితంలో మొట్టమొదటిసారిగా నేను ఈ తిరుప్పావై పాసురాలు తెలుగులోవి ఇలాగా గీత రూపంలోనూ నేను పాడగలుగుతున్నాను. ఈ యూట్యూబ్లో చూసి నేను నేర్చుకోవాలనిపించి ఇలాగ మొదలుపెట్టాను. ఫస్ట్ టైం అనమాట నేను ఇలాగ పాడుకోవటం, ఛానల్లో పెట్టుకోవటం. ఇంతవరకు వచ్చి నేను తెలుగు పాసుర గీతం వినలేదు, అస్సలు వినలేదు. తమిళ్లోనూ వింటం, తర్వాత వచనం, దానికి అర్థం వచన రూపంలో చదువుకోవటం అంతవరకే తెలుసు. అది కూడా నేను ఎప్పుడూ రికార్డ్ చేసుకోలేదు. ఈ ఏడాది నా ఛానల్ పెట్టి అప్పుడే నాలుగేళ్ళు పూర్తయిపోయి ఐదో ఏడుది అయినా కూడా ఎప్పుడూ నేను రికార్డ్ చేయలేదు. ఈసారి నేను అనురాధ స్వరంలోనూ పాడినవన్నీ నన్ను చాలా ఆకట్టుకున్నవి. అందుకని నేను ఈ ప్రయత్నం చేసుకుంటున్నాను. ఆ గోదాదేవి మీకు మాకు అందరికీ కూడా తన ఆశీస్సులతోటి అందరినీ చల్లగా కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ రంగనాథ స్వామికి జై, శ్రీ గోదామాతకు జై, శ్రీకృష్ణ పరమాత్మకి జై. అందరికీ జై జై ధ్వానాలు పలుకుతూ నేను మనందరికీ అందరి ఆశీర్వచనాలు ఉండాలి, లోకమంతా చల్లగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ పాసురాన్ని నేను ఆలపించబోతున్నాను. పాసుర గీతం ఎనిమిది, తిరుప్పావై. తెలిమంచు తెరలు తొలగే తెలవారు పొద్దు వెలిగే నారాయణు వ్రతము సేయ నారీమణి లేచిరావి. తెలిమంచు తెరలు తొలగే తెలవారు పొద్దు వెలిగే నారాయణు వ్రతము సేయ నారీమణి లేచిరావి.
పురుషోత్తము కొలువగాను పరుగు పరుగున వచ్చి, పురుషోత్తము కొలువగాను పరుగు పరుగున వచ్చి, నీ కొరకై వేచితిమిట నిదుర వదలి రావేల, నీ కొరకై వేచితిమిట నిదుర వదలి రావేల. తెలిమంచు తెరలు తొలగి తెల్లవారు పొద్దు వెలిగే, నారాయణు వ్రతము సేయ నారీమణి లేచిరావే. నిఖిలేశుని సేవించగ సఖీ సాగిరావమ్మా, నిఖిలేశుని సేవించగ సఖీ సాగిరావమ్మ, చాణూరమర్ధనుడగు వేణుధరుని వేడరావే, చాణూరమర్ధనుడగు వేణుధరుని వేడరావే. తెలిమ తెలిమంచు తెరలు తొలగే తెల్లవారు పొద్దు వెలిగే, నారాయణు వ్రతము సేయ నారీమణి లేచిరావే. వసుధనెల్ల పాలించే వాసుదేవు కీర్తించగా, వసుధనెల్ల పాలించే వాసుదేవు కీర్తించగా, వేదవేద్యుడైన కృష్ణ వ్రతము సేయవడిగరావే, వేదవేద్యుడైన కృష్ణ వ్రతము సేయ వేగరావే. తెలిమంచు తెరలు తొలగే తెల్లవారు పొద్దు వెలిగే, నారాయణు వ్రతము సేయ నారీమణి లేచిరావే. పురుషోత్తము కొలువగాను పరుగు పరుగున వచ్చి, పురుషోత్తము కొలువగాను పరుగు పరుగున వచ్చి, నీ కొరకై వేచితిమిట నిదుర వదలి రావేల, నీ కొరకై వేచితిమిట నిదుర వదలి రావేల. తెలిమంచు తెరలు తొలగే తెల్లవారు పొద్దు వెలిగే, నారాయణు వ్రతము సేయ నారీమణి లేచిరావే. నిఖిలేశుని సేవించగ సఖీ సాగిరావమ్మా, నిఖిలేశుని సేవించగ సఖీ సాగిరావమ్మ, చాణూరమర్ధనుడగు వేణుధరుని వేడరావే, చాణూరమర్ధనుడగు వేణుధరుని వేడరావే. తెలి తెలిమంచు తెరలు తొలగే తెల్లవారు పొద్దు వెలిగే, నారాయణు వ్రతము సేయ నారీమణి లేచిరావే.
వసుధనెల్ల పాలించే వాసుదేవు కీర్తించగా, వసుధనెల్ల పాలించే వాసుదేవు కీర్తించగా, వేద వేద్యుడైన కృష్ణ వ్రతము సేయవడిగరావే, వేద వేద్యుడైన కృష్ణ వ్రతము సేయవడిగరావే. తెలియ తెలిమంచు తెరలు తొలగి తెలవారు పొద్దు వెలిగే, నారాయణ వ్రతము సేయ నారీమణి లేచిరావే. తెలిమంచు తెరలు తొలగే తెలవారు పొద్దు వెలిగే, నారాయణ వ్రతము సేయ నారీమణి లేచిరావే. శ్రీ గోదామాతకి జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలి. అందుక అందరూ కూడా ఇలాగే లోక కళ్యాణార్థం మనసులో భావన చేసుకుంటూ హరినామ సంకీర్తనం, అమ్మవారి సంకీర్తనం ఇలాగా నాకులాగా రాని వారు ఎవరైనా ఉంటే కనుక చక్కగా నేర్చుకుని పాడుకుని తరించండి. ఇదే నా కోరిక. నేను ఎలాగా రాకపోయినా సరే నేర్చుకుని పాడుకుంటున్నాను కదా, అలాగే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడాను ఇలాగ నేర్చుకుని పాడటం అనమాట. ఏమి సంగీతం రాకపోయినా కూడా, సంగీతం నేర్చుకోకపోయినా కూడాను ఇదంతాను ఏమని చెప్తారు, గత జన్మలో ఉన్నది ఏదో ఆ వాసనతోటి పుడతారు. అందుకని చిన్నప్పటి నుంచి ఇట్లాగా మక్కువ ఏర్పడుతుంది, భక్తి మీద కానీ దేని మీదైనా ఏ కళ మీదైనాను ఏర్పడుతుంది అంటారు. నాకు ఆ అదృష్టం నా ఎనిమిదో ఏటలోనే దక్కింది చిన్నప్పుడేను. అందుకని అదే అలాగే కొనసాగిస్తున్నాను. ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది, వాయిస్ బాగా రావట్లేదు. ఇదివరకు ఇంకా కొంచెం బాగా ఉండేది. ఎవరైనా సరే వాయిస్ గురించి దేని గురించి ఆలోచించకూడదు అన్నది నా అభిప్రాయం. చక్కగా పాడుకోవాలి, మన జన్మ ధన్యం చేసుకోవాలి, మన కోసం మనం పాడుకోవటం అన్నమాట. ఇదంతా ఆనందం కోసం. అందులో నాలాంటి పెద్దవారైతే ఏదో ఒకటి ఏర్పరచుకోవాలి కదా, ఒక అలవాటు, అప్పుడు ఆనందంగా ఉండగలుగుతామన్నది నేను బాగా నమ్ముతాను, నేను ఆచరిస్తున్నాను కాబట్టి అదేను. ఓకేనమ్మా, అందరూ మీరు ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you to you all for watching all of my videos and encouraging me to do like this. Thank you.